Welcome back to my channel. ఈరోజు కథ మదిలో నీవే చెలి 5వ భాగాన్ని వినేద్దాం. వైషుకి ఇదంతా విక్కీ చేశాడేమో అన్న అనుమానం నిజం కాదని తెలుస్తుంది. వైషు రూమ్లో బెడ్ మీద నిద్రపోతూ ఉంటుంది. వైషు లే తల్లి, టైం చూడు ఎంతైందో అంటుంది వసుధ. ఇంకాసేపు పడుకోనివ్వమ్మా ప్లీజ్, నైట్ అంతా సరిగా నిద్రలేదు అంటుంది వైషు. వైషు ఇప్పుడు నీకు పెళ్ళైంది, ఇంతకు ముందులా ఉండకూడదు, లే. సరే అమ్మా అని నిద్రలేస్తుంది వైషు. Thank you అమ్మా, నా కోసం కాఫీ కూడా తీసుకొచ్చావా మా మంచి అమ్మ అని ముద్దు పెట్టుకుంటుంది వైషు. నన్ను కాక తర్వాత పర్దులే కానీ వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ చేద్దాం అన్నారు వసుధ గారు. విక్కీ ఎప్పుడో లేచి స్నానం చేసి కిందికొచ్చాడు. నీకు కాఫీ కూడా తానే తెస్తానంటే నేనే వద్దు అన్నాను అన్నది. అంటే వీడు అప్పుడే లేచేశాడా? అయితే నేను బెడ్ మీద పడుకుంది చూసే ఉంటాడే. ఛ వైషు, నీకెందుకే అంత మొద్దు నిద్ర? వాడు లేచే కంటే ముందే లేచి మళ్ళీ కింద పడుకుందాం అనుకున్నాను, దొరికిపోయాను. వీడిప్పుడు నన్ను ఇంకా ఆడేసుకుంటాడు అనుకుంటుంది మనసులో. ఏంటే ఏం ఆలోచిస్తున్నావు, ఫ్రెష్ అయ్యి రమ్మంటే అన్నది వసుధ. హా నేను వస్తానులే అమ్మా, నువ్వు వెళ్ళు అని వాళ్ళ అమ్మని పంపిస్తుంది. అప్పటికే వసుధ గారు వైషు థింగ్స్ అన్నీ విక్కీ రూమ్లో కబోర్డ్లో సర్ది ఉంచారు. వెళ్ళి డ్రెస్ తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. అక్కడ విక్కీ ఏం చేస్తున్నాడో చూద్దాం రండి. భరత్ వచ్చి హాల్లో కూర్చున్న విక్కీని తన రూమ్కి తీసుకుని వెళ్తాడు. ఇప్పుడు చెప్పు బావా, నైట్ రూమ్లో ఏం జరిగింది అని అడిగాడు భరత్. రేయ్ నువ్వేంట్రా ఇలా తయారయ్యావు, ఫస్ట్ నైట్ రూమ్లో ఏం జరిగిందో ఎవరైనా అడుగుతారా అన్నాడు విక్కీ. నేను అడగకూడనంత పర్సనల్ ఏమీ జరిగి ఉండదులే, నాకు కూడా తెలుసులే, కానీ చెప్పు, నైటు బెడ్ మీద ఎవరు పడుకున్నారు, నేల మీద ఎవరు పడుకున్నారు అని అడిగాడు భరత్. నీకెలా తెలుసురా ఎవరో ఒకరు కింద పడుకుంటామని? ఎన్ని సినిమాల్లో చూడలేదు, అయినా నాకెలా తెలుసని కాదు, అసలు విషయం చెప్పురా నువ్వు ఫస్టు అన్నాడు భరత్. వైషు పడుకుంది అన్నాడు విక్కీ. పర్లేదులే, కాస్తలో కాస్త బెటర్ అన్నాడు భరత్. నేనే పడుకుందాం అనుకున్నాను, బట్ నైట్ మీరు చెప్పిన దాన్ని బట్టి రివర్స్లో వెళ్ళటమే కరెక్ట్ అనిపించింది. వైషు ఎలాగో కింద పడుకోలేదు కాబట్టి తానే వచ్చి 2-3 డేస్లో పైన పడుకుంటుంది అనుకున్నా, కానీ అంత టైం కూడా అవసరం లేదు, నైటే బెడ్పై పడుకుంది అన్నాడు. వావ్ సూపర్ రా బావా, అవును డివోర్స్ అడగలేదా అన్నాడు. లేదురా అన్నాడు విక్కీ. అవునరా, నా ఫోన్ నీకెక్కడ దొరికింది అన్నాడు విక్కీ. మీరు ఉన్న ఆ రూమ్లోనేరా, ఎందుకు అన్నాడు భరత్. నా ఫోన్ నుంచి వైషుకి ఎవరో మెసేజ్ చేశారా అక్కడికి రమ్మని, అందుకే తను ఆ రూమ్లోకి వచ్చింది. అంటే ఇదంతా నువ్వే చేసావా అంటుందా ఇప్పుడు అన్నాడు భరత్. అవును అలాగే అనుకుంది, బట్ నా దగ్గర ఉన్న లెటర్ తనకి చూపించాను అన్నాడు విక్కీ. ఏం లెటర్ రా? విక్కీ తను వైషు రూమ్లో మాట్లాడుకుంది అంతా చెప్పాడు. అంటే ఎవరో కావాలని ఇదంతా చేశారు అన్నాడు భరత్. అవునరా, వాళ్ళెవరో కనుక్కోవాలి, వాళ్ళని వైషు ముందు నిలబెట్టాలి, అప్పుడే తను నన్ను మనస్ఫూర్తిగా నమ్ముతుంది అన్నాడు విక్కీ. రేయ్ మనం కనుక్కుందాం, బట్ వైషుతో వైషునే కనుక్కోమని చెప్పు, అప్పుడే తను నమ్ముతుంది. లేదంటే మనం చూపించినా ఒక్కోసారి నమ్మకపోవచ్చు, ఇంతకు ముందు చూశాంగా.
అవునరా, అది నిజమే అన్నాడు విక్కీ. ఒకవేళ తన వల్ల కాకపోతే అప్పుడు మనం చెబుదాం. నేను ఆ పనిలో ఉంటాను, నువ్వు చెల్లెమ్మని దారిలో పెట్టే పనిలో ఉండు అన్నాడు భరత్. సరేరా పద, టిఫిన్ చేద్దాం. వైషు కూడా రెడీ అయ్యి కిందికొచ్చింది. వైషు, దేవుడి దగ్గర దీపం పెట్టి మీ అత్తయ్య ఫోటో దగ్గర కూడా పెట్టమ్మా అన్నది వసుధ. సరే అమ్మా అని వెళ్ళింది వైషు. డైలీ స్నానం చేసి వచ్చిన వెంటనే ఇలాగే చేయాలి అన్నది వసుధ. సరే అమ్మా. వైషు పూజ చేసి హారతి తీసుకుని వచ్చింది. అప్పుడే విక్కీ భరత్ కూడా వచ్చారు. విక్కీకి వైషుని అలా చూడటం చాలా కొత్తగా అనిపిస్తుంది. అలాగే చూస్తూ ఉంటాడు. హారతి కళ్ళకి అద్దుకుంటూ, రేయ్ మరీ ఎక్కువసేపు పెట్టుకోకు, చేయి కాలుతుంది అంటాడు విక్కీకి మాత్రమే వినిపించేలా భరత్. విక్కీకి భరత్ అన్నట్లే వేడి సెగ తలడంతో చేయి తీసేస్తాడు. వైషు నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. రేయ్ మా చెల్లి నవ్విందిరా అన్నాడు భరత్. ఎందుకు నవ్వదు, నా చేయి కాల్చిందిగా, సంతోషం దానికి అన్నాడు విక్కీ. అంటే కావాలని హారతి ముందుకు తెచ్చి చేయి కాలని చూసిందిరా అన్నాడు విక్కీ. ఈ శాడిజం ఏంట్రా అన్నాడు ఆశ్చర్యపోతూ భరత్. కర్మరా కర్మ, పద టిఫిన్ చేద్దాం అన్నాడు విక్కీ. వైషు హారతిస్తూ కావాలనే విక్కీ చేతికి సెగ తగిలేలా చేస్తుంది. చేయి కొంచెం కాలుతుంది. అందరూ టిఫిన్ చేయడానికి కూర్చుంటారు. వసుధ గారు వైషుని కూర్చోమని విక్కీ పక్కన కూర్చోబెట్టి వడ్డిస్తారు. అత్తయ్య నాకు ఇడ్లీ పెట్టు చాలు, ఇంకేం వద్దు అన్నాడు విక్కీ. అదేంటి విక్కీ, నీకు పూరి అంటే ఇష్టం కదా, ఎందుకు వద్దు అన్నారు వసుధ. ఇడ్లీ అయితే స్పూన్తో తినచ్చు, పూరి తినలేరు కదా, చేయి కావాలిగా అన్నాడు భరత్. వాడి చేతికి ఏమైంది ఇప్పుడు అన్నది వసుధ. ఇందాక అని చెప్పబోతే విక్కీ వద్దు వద్దు అని సైగ చేస్తాడు. ఏయ్ విక్కీ నువ్వాగు అని భరత్, చెప్పు ఏమైంది విక్కీ చేతికి అన్నారు వసుధ. ఇందాక హారతి తీసుకుంటున్నప్పుడు అన్నాడు భరత్. చూసుకోలేదు అత్తయ్య, కొంచెం సెగ తగిలింది, చేయి మంటగా ఉంది అన్నాడు విక్కీ. అయ్యో నాన్న చూసుకోవాలి కదా, అయినా వైషు నువ్వేంటి, నువ్వైనా చూసుకొని ఉండొచ్చు కదా అన్నారు వసుధ. తన తప్పేం లేదత్తయ్య, తననేమనద్దు అన్నాడు విక్కీ. అవునమ్మా, చూసుకోకుండా వాడు చేసిన దానికి తనని ఎందుకంటావు అన్నాడు శేఖర్. మీరంతా ఇలా దాన్ని వెనకేసుకుని వస్తే అది ఇంకా ఎవరి మాట వినదు అంటుంది వసుధ. వైషు విక్కీకి నువ్వే తినిపించు అన్నారు. నేనా అంటుంది కోపంగా. నువ్వు చేసిన పనికి ఇదే నీకు పనిష్మెంట్, తినిపించు అని పూరి పెడుతుంది వైషు ఎదురుగా. వసుధ గారికి అర్థమైంది వైషు కావాలనే కాల్చిందని, అందుకే అలా చేశారు. వైషు తప్పక పూరి తీసుకుని విక్కీకి తినిపిస్తుంది. ఛ, నేను చేసిన పని తిరిగి నాకే తగిలింది అనుకుంటుంది మనసులో. అందరూ టిఫిన్ చేసి ఎవరి పనులకి వాళ్ళు బయలుదేరుతారు. అత్తయ్య నాకు నైట్ లేట్ అవుతుంది, నా కోసమే వెయిట్ చేయకండి అన్నాడు విక్కీ. నాకు కాదురా వైషుకు చెప్పెళ్ళు అన్నారు వసుధ. సరే అత్తయ్య అని రూమ్కి వెళ్తాడు. వైషు నాకు నైట్ లేట్ అవుతుంది బాయ్ అని వైషు సమాధానం కోసం కూడా చూడకుండా వెళ్ళిపోతాడు. భరత్ కూడా వెళ్ళిపోతాడు విక్కీతో పాటు.
వైషు ఒక్కటే రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కీర్తి ఫోన్ చేస్తుంది. హాయ్ కీర్తి అన్నది వైషు. హాయ్ వైషు అంటుంది డల్లుగా కీర్తి. సారీ, నా వల్ల నీ లవ్ ఫెయిల్ అయింది. ఏం చేస్తాం, రాసిపెట్టి ఉండాలి కదా. అయినా విక్కీకి నువ్వంటే చాలా ఇష్టం కదా, నీకోసం ఏమైనా చేస్తాడులే అంటుంది వైషుకి డౌట్ వచ్చేలాగా. ఏమైనా చేస్తాడంటే అన్నది వైషు. ఏమో. అవును, ఇదంతా ఎవరు చేశారంటావు అన్నది కీర్తి. ఏమో తెలీదన్నది వైషు. అవునా, విక్కీ కాదు కదా అన్నది కీర్తి. అదేంటి, ఎందుకలా అన్నావు? ఏం లేదులే, ఊరికే అడిగాను. నీ మీద ఇష్టంతో ఏమైనా ఇలా చేశాడేమో అని. ఇంతకుముందు కూడా చాలాసార్లు రాజేష్కి వార్నింగ్ ఇవ్వటం చూశాను, అందుకే అలా అన్నాను అంటుంది కావాలనే వైషుకి విక్కీ మీద డౌట్ వచ్చేలా చేయడానికి. అవునా, సరేలే నేను కనుక్కుంటాను అన్నది వైషు. ఓకే వైషు, ఉంటాను, బాయ్ అంటుంది కీర్తి. వైషు కూడా బాయ్ అని చెప్పి పెట్టేస్తుంది. ఆ రోజు రాత్రి విక్కీ చాలా లేటుగా ఇంటికి వస్తాడు. వసుధ గారు విక్కీ వచ్చాక అన్నం పెట్టి పడుకోమని చెప్తారు వైషుకి. కానీ వైషు అప్పటికే నిద్రపోయి ఉంటుంది. విక్కీ ఫ్రెష్ అయి వచ్చి తినకుండా అలానే పడుకుంటాడు. నిద్రపోతున్న వైషుని చూస్తూ తన పక్కనే పడుకుంటాడు. నిద్రలో అమాయకంగా చాలా క్యూట్గా చిన్నపిల్లలా ఉంటుంది వైషు ఫేస్. ఎప్పటికీ అర్థం చేసుకుంటావురా నన్ను, నా ప్రేమని, చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్నావు, నేనేంటో తెలీదా నీకు అనుకున్నాడు విక్కీ. వైషు కట్టినట్లే ఇద్దరి మధ్య పిల్లోస్తో గోడ కట్టి పడుకున్నాడు. మరుసటి రోజు వైషుకి ఉదయాన్నే మెలకువ వచ్చింది. పక్కనే చేతికి పిల్లోస్ తగిలాయి. విక్కీ అటు సైడ్ కనిపించాడు. ఓ, నైట్ ఎప్పుడొచ్చాడో ఏమో వీడు, అమ్మ అన్నం పెట్టలేదని తిడుతుందేమో నన్ను అనుకుంది. లేచి ఫ్రెష్ అయి వచ్చింది. కిందికి వెళ్ళి పూజ చేసి కిచెన్లోకి వెళ్ళింది. వైషు కాఫీ ఇవ్వనా అన్నది వసుధ. హా ఇవ్వమ్మా. అప్పుడే విక్కీ కూడా కిందికి వచ్చాడు. వసుధ విక్కీకి వైషుకి ఇద్దరికి కాఫీ ఇచ్చింది. వైషు, నైట్ విక్కీకి ఫుడ్ పెట్టలేదా నువ్వు అని అడిగింది. నేనే వద్దు అన్నాను అత్తయ్య, నేను బయట తినేసి వచ్చాను అన్నాడు విక్కీ. అవునా, సరేలే. అమ్మయ్య బ్రతికించాడు, thanks అనుకుంది వైషు. వైషు కాఫీ తాగిరా, నా కిచెన్లో నాకు హెల్ప్ చేద్దువు గాని అన్నారు వసుధ. నేనా అన్నది వైషు. హా నువ్వే, వంట నేర్చుకోవా ఇంకా, పెళ్ళయింది నీకు, ఇక్కడి నుంచి నువ్వే అన్నీ చేసుకోవాలి. వైషు వాళ్ళ అమ్మని తిట్టుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది. ఆ రోజు రాత్రి నేను నీతో కొంచెం మాట్లాడాలి అన్నది వైషు. చెప్పు వైషు అని, కనీసం నా పేరు కూడా నీ నోటితో పలకడం ఇష్టం లేదా నీకు అనుకున్నాడు. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అన్నది వైషు. అమ్మో, ఇప్పుడు ఇది డివోర్స్ అడిగేలా ఉంది, దీనికి రివర్స్లో రావటమే కరెక్ట్ అనుకుని, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు పెళ్ళి, నిన్ను అడిగేగా చేశారు, అప్పుడు ఎందుకు ఒప్పుకున్నావు అని అడిగాడు. అప్పుడున్న సిచ్యువేషన్లో తప్పలేదు అన్నది వైషు. అయితే ఇప్పుడు కూడా తప్పదు, అడ్జస్ట్ అవ్వు అన్నాడు. నా వల్ల కాదు అంది. అయితే నన్నేం చేయమంటావు ఇప్పుడు? I want divorce అని అడిగింది. ఇంకేమనిపిస్తుంది అన్నాడు విక్కీ. I'm serious అన్నది వైషు.
నేను కూడా సీరియస్గానే చెప్తున్నా, పెళ్లి చేసుకోవటం విడిపోవడం అంతా నీ ఇష్టమేనా? అసలు ఇష్టం లేని దానివి పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? నిన్ను అడిగే కదా, నువ్వు ఒప్పుకుంటేనే కదా పెళ్లి చేసింది. వద్దు అనుకునేదానివి అప్పుడే ఇష్టం లేదని చెప్పాల్సింది అన్నాడు విక్కీ. అప్పుడున్న పరిస్థితుల్లో తప్పలేదు. ఏంటి ఆ పరిస్థితులు అన్నాడు విక్కీ. మన మధ్య ఏదో జరిగిందని అందరూ అనుకున్నారు. ఇప్పుడు అనుకోవట్లేదా? పోనీ జరిగిందో లేదో నీకైనా క్లారిటీ ఉందా అని అడిగాడు విక్కీ. లేదు, అమ్మా నాన్న పరువు పోతుంది, బాధపడతారు అని అన్నది వైషు. ఇప్పుడు పడరా? అంతకంటే 100 రెట్లు ఎక్కువగా బాధపడతారు. అప్పుడు మన మధ్య ఏదో జరిగిందని నమ్మిన వాళ్ళు ఇప్పుడు మనిద్దరం ఒకే రూమ్లో ఇలా ఉంటున్నామంటే ఏమీ జరగలేదని నమ్ముతారా? పెళ్ళైనా మనం దూరంగా ఉన్నామంటే నమ్ముతారా? అసలు డివోర్స్ తీసుకుని నువ్వేం చేయాలనుకుంటున్నావు అది చెప్పు ఫస్ట్ అన్నాడు. నేను రాజేష్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నది వైషు. రాజేష్ని అడిగావా పెళ్లి చేసుకుంటావా అని? లేదు, తను చేసుకుంటాడు. ముందు అడిగి చూడు, తర్వాత మాట్లాడు, నాకు నిద్ర వస్తుంది అన్నాడు విక్కీ. నిన్ను ఇంకో విషయం అడగాలి, నువ్వు రాజేష్ని ఎప్పుడైనా బెదిరించావా? ఏ విషయంలో అన్నాడు. నా గురించి. చాలాసార్లు బెదిరించాను. ఎందుకు అంటుంది కోపంగా. నువ్వు అనుకుంటున్నట్లు చెడుగా కాదు, నిన్ను జాగ్రత్తగా చూసుకోమని, లేదంటే కాళ్ళు చేతులు విరగ్గొడతానని చాలాసార్లు బెదిరించాను అన్నాడు. అంతేనా అన్నది వైషు. అంతకాక ఇంకేముంటుంది వాడికి నాకు మధ్య? ముందు నువ్వు నీలో నా మీద ఉన్న నెగిటివిటీ బయటికి తీసి చూడు, అప్పుడు తెలుస్తుంది ఎవరు ఎలాంటి వాళ్ళు. గుడ్ నైట్ అని పడుకుంటాడు విక్కీ. వైషు కూడా ఆలోచిస్తూ పడుకుంటుంది. ఒక్కసారిగా తను విక్కీ కలిసి హ్యాపీగా ఉన్న డేస్ అన్నీ గుర్తొస్తాయి. విక్కీ వైషు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి అనే కంటే అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఇద్దరికి 1 మంత్ గ్యాప్ అంతే. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇల్లు అలాగే పక్కపక్కనే ఉండేవాళ్ళు. ఇద్దరు ఎప్పుడూ ఒకే చోట ఉండేవాళ్ళు. వాళ్ళ పేరెంట్స్ కూడా ఇద్దరి పేర్లు ఒకే లెటర్తో స్టార్ట్ అయ్యేలా విక్రమ్ వైష్ణవి అని పెట్టారు. విక్కీకి వైషు అంటే ప్రాణం. వైషుకి కొంచెం కోపం ఎక్కువ, ఏదైనా ఈజీగా నమ్మేస్తుంది. వైషు ఏమైనా తప్పు చేసినా విక్కీ కవర్ చేసేవాడు. విక్కీకి ఏదైనా వైషు తర్వాతే. అందుకే వైషుకి విక్కీ అంటే కొంచెం అలుసు. కానీ విక్కీ అంటే చాలా ఇష్టం ఉండేది. విక్కీ ఎవరితో అయినా క్లోజ్గా మాట్లాడినా ఊరుకునేదే కాదు. భరత్ వీళ్ళకి స్కూల్లో పరిచయం. వీళ్ళకి విక్కీకి మంచి ఫ్రెండ్ అయిపోయాడు. భరత్ ఒక్క విషయంలోనే వైషు ఏమనేది కాదు, తను కూడా అన్నయ్య అని పిలిచేది. భరత్కి కూడా వైషు అంటే చాలా ఇష్టం, సొంత చెల్లెలుగా చూసుకునేవాడు. అలా వాళ్ళ ముగ్గురు కాలేజ్ డేస్లో అడుగుపెట్టారు. వైషుకి కాలేజీలో కీర్తి ఫ్రెండ్ అయ్యింది. ఒకరోజు కీర్తి వైషు లైబ్రరీకి వెళ్తూ వెళ్తూ ఉంటే సీనియర్స్ ఆపారు ర్యాగింగ్ చేయడానికి. వాళ్ళలో ఒకడు వైషుని వల్గర్గా కామెంట్స్ చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి వాడి చెంప చెల్లు అనిపించాడు. ఆ వ్యక్తి, రేయ్, ర్యాగింగ్ అంటే ఇద్దరు ఎంజాయ్ చేసేలా ఉండాలి కానీ ఎదుటి వాళ్ళని ఏడిపించేలా ఉండకూడదు, ఆ అమ్మాయికి సారీ చెప్పు అన్నాడు. వాడు సారీ చెప్పి వెళ్ళిపోయాడు. వైషు thank you అన్నది. It's okay, I'm Rajesh, third year అన్నాడు ఆ వ్యక్తి. వైష్ణవి first year sir.
అలా జరిగిందన్నమాట మన వైషు రాజేష్లా పరిచయం. ఎవరైనా ఏమైనా అంటే నా పేరు చెప్పండి, మీ జోలికి ఎవరు రారు ఇంకా అన్నాడు రాజేష్. ఓకే సార్ అని వెళ్ళిపోయారు అక్కడి నుంచి వైషు కీర్తిలు. అబ్బా ఏమున్నాడు వైషు, రాజేష్ సార్ అచ్చం సినిమాలో హీరోలా ఉన్నాడు కదా, ఆ అందం ఫిజిక్స్ సూపర్ అసలు అని తెగ పొగిడేసింది. ఏమోనే సరిగా చూడలేదు అన్నది వైషు. నువ్వు ఈ విషయం విక్కీ వాళ్ళకి చెప్పొద్దు, తెలిసిందంటే ఆ ర్యాగింగ్ చేసిన వాడిని చావ కొడతారు అన్నది వైషు. సరేలేవే అన్నది కీర్తి. అలా డేస్ గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు క్లాస్లో లెక్చరర్ ఫ్రెషర్స్ డే వస్తుంది, పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే నేమ్స్ ఇవ్వండి అన్నాడు. సార్ విక్కీ నేమ్ రాసుకోండి అన్నాడు భరత్. ఏ యాక్టివిటీ అని అడిగాడు లెక్చరర్. మా వాడు రాక్ స్టార్ సార్, సింగింగ్ డ్యాన్సింగ్లో మా వాడిని బీట్ చేసేవాళ్ళే లేరు అన్నాడు భరత్. అబ్బో చూద్దాంలే అయితే, ఇంతకీ నువ్వేం చేయవా అన్నాడు. చేస్తాను సార్, వీడి గ్యాంగ్లోనే గిటార్ ప్లే చేస్తాను అన్నాడు భరత్. సరే ఇంకెవరైనా ఉన్నారా అని అడిగాడు లెక్చరర్. వైష్ణవి డాన్సింగ్ సార్ అన్నది వైషు. సరే అని మిగతా అందరి పేర్లు కూడా రాసుకున్నారు. వైషు నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడిగింది కీర్తి. ఏంటే అడుగు అన్నది వైషు. మరి కీర్తి ఏమడుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.